బట్టలు వేసుకోకుండా బయటికి వెళ్ళాం, అలాగే బొట్టు లేకుండా, మంత్రం చెప్పకుండా తినకూడదు అసలు.
బయటికి బయటకు.
రోజు హీనపక్షం ట్వంటీ సెవెన్ టైమ్స్ హరే కృష్ణ చెప్పండి. వీలైందా నూట ఎనిమిది సార్లు చెప్పండి. ఇంకా వీలైందా ఓ రెండు వేల సార్లు చెప్పండి. ఎంత చేస్తే అంత లాభం. తిన్నాం అనుకోండి వచ్చేది మలం, జపం చేసామనుకోండి బలం. ఒక పచ్చి జోకు చెప్పేసి నేను వెళ్ళిపోతాను. బ్యాడ్ జోకే, కానీ అది మన డివోటీ చెప్పాడు. ఎవరు? గౌర్ గోపాల్ ప్రభు. మీకు ఇంగ్లీష్ వస్తే హిందీ వస్తే తెగ ఎంజాయ్ చేయొచ్చు. ఆయన ప్రతి వీడియో మిలియన్స్. ఆయన చెప్పారు, ఎవడో చెంబట్టుకుని పొద్దున్నే వెళ్ళాడు. వెళ్ళాక వాడు లేచాక ఆ టాయిలెట్ చూసి చిచ్చి అన్నాడు. అంటే అది అందంట, దరిద్రుడా, నిన్నటి వరకు నేను సమోసానరా, నిన్నటి వరకు నేను పలావునరా, నిన్నటి వరకు నేను బిర్యానీరా, నీ దగ్గర కొంతసేపు ఉన్నందుకు రా నా బతుకు ఇలా అయిపోయింది. అదవుతుందా? సో జైసా సంగ ఐసా రంగ్ అది. కాబట్టి మన శరీరం నుంచి వచ్చేది ఏది లోకానికి ఉపకారం లేదు, కానీ మన ఆలోచనతో లోకానికి ఉపకారం చేయొచ్చు, మన నాలుకతో మనం ఉపకారం చేయొచ్చు, మన చేతులతో ఉపకారం చేయొచ్చు. ఆ విధంగా మన అవుట్పుట్ ఇవ్వాలి. ఇవ్వాలంటే మంచి లక్ష్యాలు కలిగి ఉండాలి. ఇప్పుడు ఏం చదువుతున్నాడు వీడు?
Seventh class.
ఏం పేరు?
Vineet Sai.
Vineet. రెండు వేల టూ థౌజండ్ థర్టీ ఫైవ్లో నువ్వేంటి?
Two thousand thirty five నేనా అంటే ఫ్యూచర్
ఫ్యూచర్లో ఏమవుదామని
పదేళ్ళు రా, టెన్ ఇయర్స్ టైం ఇచ్చాను,
ఏం చేసి ఫ్యూచర్ అని గోలు?
నా గోల్ ఇంజనీర్.
కొట్టండి. నువ్వేంటమ్మాయి పదేళ్ళ తర్వాత? అదే వంట చేసుకుంటూ స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకుంటూ జొమాటోలో టమాటా బాత్ తింటూ, అంతేనా? ఏదైనా పెద్ద లక్ష్యం పెట్టుకోండి నాన్న. ఇప్పుడు లా ఇష్టం ఉందనుకోండి, లా చదవండి, సుప్రీంకోర్టు జడ్జి అయిపోవాలి, ఆ లెవెల్కి వెళ్ళాలి. అర్థమైందా? మీకు రాజకీయం ఇష్టం ఉందనుకోండి, రాజకీయాల్లో సీఎం అయిపోవాలి. అట్లా థాట్స్ ఉండాలి, పెద్ద గోల్స్ ఉండాలి, పెద్ద పెద్ద గోల్స్ ఉండాలి. ఎందుకంటే మన దేశాన్ని నాశనం చేసిన వాళ్ళలో రాజకీయ నాయకులు, కోర్టులు దండిగా ఉన్నాయి. ఎందుకని ఈ దరిద్రులు అక్కడ ఉన్నారు కాబట్టి. అర్థమైందా? కాబట్టి మీరు అలా పెద్ద పెద్ద పొజిషన్లోకి వెళ్ళడానికి ఓ లక్ష్యాన్ని సెట్ చేసుకోండి. నా వల్ల కాదు అని సోది చెప్పకండి, ఏదైనా అవుద్ది. మనిషి లోపల బోల్డ్ అని శక్తి ఉంది. రైట్ నాన్న? మంత్రం చెప్పేసుకుందాం. అందరికీ అన్ని రకాలు వచ్చినాయి కదా,
పాడతావారా నువ్వు? ఒకటి చిన్న పాట మంచిగా పాడతావు.
వాళ్ళు పాడేద్దాం. నా మంత్రం చెప్పేసి ప్రసాదం ఇచ్చేవాడు పాడదు. నాన్న ఫ్యాన్ వేసేయండి, మంత్రం చెప్పండి, నమస్కారం మొదలు పెట్టండి. వెళ్ళాలి మరి, గుళ్ళో దర్శనం ఉంది, మళ్ళీ సాయంత్రం గాజుల రామారం. నారాయణ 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 అనుకోరాదా, కళ్ళు తెరవండి. నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒడ్డికే బరువా. చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోస్తారు పులుసు, ఇప్పుడు ఎలా పోతే అలిసి అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవిందా. రండి అన్న ప్లీజ్, మీరు వెరీ గుడ్, తీసుకోండి లడ్డు. లేరా బడ్డు, లేదు తల్లి రావాలి, దా నుంచోండి అందరూ. గోవిందా. ఇప్పుడు వీడి పేరు ఏమిట్రా? వినీత్ గాడు పాట పాడతాడు, అందరు వినండి. వినీత్ గొంతులో వినండి, లడ్డూని బాగా తినండి, హరే కృష్ణ అనండి. ఏం పేరా తల్లి?
మనీష్.
మనీష. తెలుసా నీ పేరు మీద గొప్ప పంచరత్నం ఉంది తెలుసా? మనీషా పంచరత్నం. నెల రోజులు టైము చదివేసి నేర్చుకుని నాకు చెప్పాలి. One month time. అందరూ ఏకాదశి పేపర్ తీసుకోండి. నన్ను ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకు, మనిషి కోటి ఇవ్వకు, ఇంటి కోటి ఇవ్వు. రావాలి, పడతావు కింద. అమ్మ జాగ్రత్త. అయ్యరా అమ్మ, ఏం పేర్రా?
రాధా రాధా రాధే
నన్ను అడగకుండా ఎందుకు పెట్టుకున్నావు? నా పేరు ఏం పేరు తెలుసా?
రాధామోహన్.
రండి నాన్న, రండి నాన్న. అయ్యరా రైట్ రైట్ నాన్న, ముందు లడ్డు తీసుకోండి. ఇంకో రకం ఉంది ప్రసాదం, ఇది అయిపోతే రండి నాన్న. ఎరా అయిపోయిందా అందరూ? భరతను నేను. ఒరే పాడరా బాబు, ఓపిక లేవు. అయిపోయిందా?
వికటోత్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్ప గదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. సురచిత వంద్యం సుందర నృత్తం సురచిత మణిమకుటం ప్రణమత దేవం ప్రకటిత తాళం షద్గిరి తాళమిదం తత్తత్ షద్గిరి తాళమిదం తత్తత్ షద్గిరి తాళమిదం. లంబోదరవర కుంజాసురకృత కుంకుమ వర్ణధరం శ్వేతసశృంగం మోదసహస్రం ప్రీతి సఫన సఫలం నయనత్రయవరనాగ విభూషిత నానా గణపతిదం తత్తత్ నయనత్రయవరనాగ విభూషిత నానా గణపతిదం తత్తత్ నానా గణపతిదం తత్తత్ నానా గణపతిదం. ధవలిత జలధర ధవలిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విషహర శూల కపాలం హర హర శివ శివ గణపతిమభయం కటతట విదలిత మద జల జలదిత గణపతి వాద్యమిదం తత్తత్ కటతట విదలిత మద జల జలదిత గణపతి వాద్యమిదం తత్తద్ గణపతి వాద్యమిదం తత్తద్ గణపతి వాద్యమిదం. తత్తడిండం తరికు తరి జన కుకుకు తద్ది కుకుట కిటడింటింగుడిగున కుకు తద్ది తత్తడిండం తరికు తరి జన కుకుకు తద్ది కుకుట కిటడింటింగుడిగున కుకు తద్ది తత్త జం జం తరిత త జం జం తరిత తత్త జం జం తరిత త జం జం తరిత తత జం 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 తరిత త జం జం తరిత తత్త జం జం తరిత త జం జం తరిత తరితన త తన జన త జన దమితి కృత త కీట కృత తరుదోం త కీట కృత తరుదోం తరిదన త ధను జను త జను దిమితి కృత తరుదోం త కీట కృత తరుదోం త కీట కృత తరుదోం తాం.
ఫ్యాన్ తగ్గించు. అర్థమైందా మీకు? ఏం పేరు రైటు నీ పేరు?
విని విని
వినీత్ తోపు తీయండి వాడికి నాకు స్నాప్. ఎవరు నేర్పారా?
నేనే నేనే అవును అవును.
ఎలా నేర్చుకున్నావు? యూట్యూబ్ చూసావా? నీలాంటి వాడు ఒకడు ఉన్నాడు, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, తిరుపతివాడు. ఆడు చిన్నప్పుడు ఐస్ క్రీమ్ ఇమ్మంటే వాళ్ళ నాన్న ఇవ్వలేదని మైక్ మింగేశాడు. అంటే ఆ లెవెల్లో పాడతాడు, ఇంతే ఉంటాడు, కొంచెం పెద్దోడాడు శ్రీరాము. ఎంత గట్టిగా చెప్తాడు ఏంటి నాకు రావు. వాళ్ళ నాన్న కూడా అమ్మో ఆడికి వచ్చింది నాకు రాకపోతే పరువు పోద్దని నేర్చుకున్నాడు. నీకు అర్థమైందా ఏంటది? సిరికించెప్పుడు శంఖ చక్ర యుగముల్ సందోయ్ అది ఉంది కదా ఆ భాగవత పద్యాలు, వాడు రెండో మూడో చెప్పేస్తారు. అమ్మో మా అబ్బాయికి వచ్చింది నన్ను అడుగుతారు ఎవరన్నా అని మళ్ళీ వాళ్ళ నాన్న నేర్చుకున్నా అంట. అలా ఉండాలి. వెరీ గుడ్ నాన్న పిల్లలు, చాలా సంతోషం. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా.
పద్మ వీరా దీనికి రైట్ నాన్న, అందరూ అయిపోయారా? రెడ్డి అన్నీ ప్యాక్ చేసేయాలి. ఒరే ఈ లడ్డు మీకే రెడ్డి రావాలి. రెడ్డి ఇంక ప్యాక్ చేసే అన్నీ కట్ చేసాయి, ఇంక వెళ్ళిపోదాం. ఇక్కడ హలే కొన్ని తెస్తాం కదా నాన్న, ఏమనుకోకండి. రండి నాన్న, కళ్ళు మూసుకోండి. గోవిందా, ఇది వెంకటేశ్వర స్వామి నామం తెలుసు కదా, నామం పెడతారు. కళ్ళు మూసుకోవాలి. రే ఆ లడ్డు తినేసారా? కళ్ళు మూసుకోండి. అందరూ వచ్చేయండి, వెళ్ళిపోవాలి మేము. మళ్ళీ గుట్టకి వెళ్ళాలి, మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి. గుట్ట తర్వాత పొట్ట, అది మర్చిపోయాను because of బట్ట. ఇవాళ ద్వాదశి, సాయంత్రం మళ్ళీ ప్రవచనం. రాంపండి ఎక్కడికో పెట్టి తల్లి రాధా రండి నాన్న. గోవిందా రండి నాన్న. రెడ్డి అన్నీ ప్యాక్ చేయాలి, రావాలి. కళ్ళు మూసుకున్నానా? గోవిందా
ఫోటో తీద్దాం మళ్ళా. కళ్ళు మూసుకో. పెట్టుకున్నావు నాన్న నువ్వు?
రెడ్డి ఇంక మూసే నాన్న, వెళ్దాము. నాన్న ఏం కావాలి? ఇదా ఇస్తానులే. కళ్ళు మూసుకున్నానా? అయిపోయినా అమ్మలో తల్లి అయిందా? ఇదిగో నువ్వు రెండు వేల ముప్పై ఐదుకి ఏమిటి చెప్పలేదు
నువ్వంటే చెప్పురా.
నువ్వు? అది చెప్పాడు వాడు, నువ్వు చెప్పలే. అమ్మా గివ్ the big hand. అది ఏంటి అయితే ఇప్పుడు ఒకటి చెప్పి మళ్ళీ తర్వాత బిల్లు కలెక్టర్ టికెట్ కలెక్టర్ అవ్వకూడదు.
నువ్వేది నీ గోల్ చెప్పు. ఫస్ట్ నుంచి అదే.
అర్థమైందా? దాని మీదే ఉండాలి, దాని మీద ఉండాలి. పిల్లలు ఏం చేస్తారు తెలుసా? నువ్వేమవుతారా? పోలీస్ కనపడితే పోలీస్ అంటాడు, డాక్టర్ కనపడితే డాక్టర్ అంటాడు, సినిమాలు కనపడితే యాక్టర్ అంటాడు. వాళ్ళ అమ్మలో నాన్నలు చెప్తారు ఇప్పటికి యాభై సార్లు మార్చాడు గురుగారు. అందుకని మీకు ఒకటే ఉండాలి మైండ్లో, అర్థమైందా? మీరు ఈ ఫోటోలు చూసుకుని నువ్వు పదిహేను ఏళ్ళ తర్వాత నేనేనా అనుకోవాలి, అర్థమైందా? ఆ పిల్ల పేరేంటి? కాదు ఇక్కడ కాదు, అక్కడ ఆవిడ కలెక్టర్ చేసింది వరంగల్, వరంగల్ కలెక్టర్, పొడుగు ముక్కు, పేరు కూడా డిఫరెంట్ పేరండి. బాహుబలి సినిమా వస్తే మూడు లక్షలు పెట్టి పిల్లలందరినీ సినిమా తీసుకెళ్ళింది. నాలుగు అక్షరాలు ఆమ్రపాలి. అమృతం అన్నాడు వీడు, గట్టిగా చెప్పచ్చు కదా, ఆమ్రపాలి కరెక్ట్. అమృతం గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఆమ్ర వీడు అమృతం అన్నాడని కాదన్న, ఆమ్రపాలి. మరి ఎలా అయింది? అవ్వాలనుకుందే అంతే అయింది, అర్థమైందా? ఇంకొక ఆవిడ ఉంది కదా తెలంగాణకు మొన్న సలహాదారు చేసిందేమో కేసీఆర్ దగ్గర, స్మితా సబర్వాల్.
రాధా బొట్టు పెట్టుకుని
పొజిషన్ పొజిషన్ నాన్న రైట్ రా అందరూ గోవిందా. ఇంకెళ్దాం రండి. రెడీ రెడీ ఇంక మూసి అన్నీ అందులో పెట్టుకున్నాను చేస్తా. ఎందుకు అందులో రండి నాన్న. అమ్మ రండి రా
తీసుకున్నా వెన్నీ తీసుకో వెన్ని వెన్ని
తల్లి ప్లీజ్ నాన్న. నాకు నిన్న ఎఫెక్ట్ చాలా ఉంది, రెస్ట్ లేదు, ప్రయాణము. రండి నాన్న ప్లీజ్. గోవిందా రండి అమ్మ.
తీసుకోపోరా మళ్ళీ.
అమ్మ
వెన్ని తీసుకో.
పండు కొంచెం ముగ్గింది అయితే ఇప్పుడే తినేద్దురు.
కానీ అవి
లే లేవు పా పోన్లే పోన్లే ఏం చేస్తారు పోన్లే నాన్న, పండగ కదా నాన్న.
సాయి నువ్వు కూడా తీసుకో.
అంటే రండి నాన్న. శ్రీ శ్రీ అక్కంతాయ కళ్యాణ ధ్యేన దేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిని నామినే నమాచార్య పాదాయ నతాయ కృపప్రదాయనే గౌరవకాంత దామదాయన రామతారిణి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద జయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మీరు మనం మన వైదిక ధర్మము, ఈ వైదిక ధర్మంలో అవైదికమైనవి కలిపితే డైల్యూట్ అయిపోతుంది. మనం మెంటల్గా ఉండడం ఎంత తప్పు, సెంటిమెంటల్గా ఉండడం కూడా అంతే తప్పు. ప్రతి దాంట్లో సాయిబాబాని కలిపేసేది. మనకి షణ్మతములు అని ఉన్నాయి. చెప్పండి, శైవం, వైష్ణవం, శాక్తేయం, కౌమారం, గాణాపత్యం, ఇంకోటి ఏమిటో మిస్ అయిపోయాం. శాక్తేయం చెప్పామా? శైవం, వైష్ణవం, శాక్తేయం, ఆరు. ఈ ఆరుట్లో మనం ఎందులో ఉన్నా పర్వాలేదు, అదవుతుందా? ఆరిట్లో ఎందులో ఉన్నా పర్లేదు. ఈ షిరిడి సాయిబాబా దాంట్లోకి వెళ్తే ఏం చేస్తారంటే, మొన్న ఆడపిల్లలు ఎవరో అల్లపాటలు పాడేస్తున్నారు. మొన్న సంతోష్ నగర్లో is సదనం, అక్కడ వాడు ఆ సాయిబాబా గుడి అధ్యక్షుడు ఎవడో ఈ ఆడవాళ్ళందరికీ ఒక ముస్లింని రప్పించి నమాజ్ నేర్పిస్తున్నారు. ఇప్పుడు మసీదులో భజన నేర్పిస్తావా? ఇప్పుడు ఎవరన్నా సాయిబాబాని నమ్మే ఒక ముస్లిం ఉంటాడా? సాయిబాబాని పూజించే ఒక క్రిస్టియన్ ఉంటాడా? మనకెందుకు? అది మంచా చెడ్డ కదా, మనకు అవసరం లేదు, మనకు అవసరం లేదు. చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజ చేయండి, రాముల వారికి పూజ చేయండి, కృష్ణుడికి పూజ చేయండి, అమ్మవారికి పూజ చేయండి, శివుడికి పూజ చేయండి, సుబ్రహ్మణ్య స్వామికి గణపతికి పూజ చేయండి, సూర్యుడికి ఆరాధన చేయండి. ఇవి వైదికం, ఇతరమైనవన్నీ అవైదికం. మనకు అక్కర్లే, మనం ఏం తిట్టక్కర్లేదు, అరవక్కర్లేదు, విమర్శించక్కర్లేదు, పట్టు అక్కర్లేదు.
రాముడు, శ్రీరామ జయరామ జయ జయరామ, ఇది మంత్రం. దానికి ఏం చేసావు? శ్రీ సాయి రీమిక్స్. ఆ మంత్రాన్ని రీమిక్స్ చేసేసారు. ఏం పేరురా? సాయి కృష్ణ. ఏం పేరు? సాయిరామ్. ఏం పేరు? సాయి సుజన. ఏం పేరు? ఎందుకు ఇవి? సాయి మీనింగ్ చెప్పండి ఎవరన్నా చూస్తాను. ఏమి తెలదు, బెబ్బే.
దత్తావతారం అని కూడా ప్రచారం అయింది కదా.
దత్తుడు ఎవరు?
బ్రహ్మ విష్ణు మహేశ్వర.
విష్ణు మహేశ్వర్.
ఆయన గురించి ఎక్కడ ఉంది? భాగవతంలో ఉంది. దత్తుడు విష్ణువు బ్రహ్మ, మళ్ళీ ఆయన నుంచి అవతారాలు ఏంటి? కితకితలు కాకపోతే అవునా కదా? దత్తుడు ముగ్గురు నుంచి వచ్చిన విష్ణు యొక్క అవతారం భాగవతంలో ఉంది. అర్థమైందా? కాబట్టి మనకి ప్రమాణం ఉండాలి. వ్యాసుడు చెప్పాలి, లేదా వాల్మీకి చెప్పాలి, లేదా పరాశరుడు చెప్పాలి, సప్తఋషుల్లో ఎవరన్నా చెప్పాలి, ఆచార్యులు శంకర్ల, మధ్వ, రామానుజ వీళ్ళు చెప్పాలి. ఎవరంటే వాళ్ళు చెప్పేసేసి రీమిక్స్ చేసేయకూడదు. అదేనా
అంటే ఇక మనకు బుక్స్ అట్నే వచ్చినాయి కాబట్టి అవి చదువుతున్నాం కదా, సాయి అవే కాబట్టి దాంట్లో దత్తావతారము అనేది వాళ్ళు ప్రచురించిర్రు.
తప్పి? అది ఎక్కిచ్చారు అంటే మనం వాడంగా బుర్రా.
అవి ఎక్కిరాల
దత్తుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఈకే ఎక్కిరాల భరద్వాజ, సిగరెట్ కింగ్ ఆయన తెలుసు కదా. సమాధి మీద కూడా సిగరెట్లే. ఓ మనిషి ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి నాన్న ఓ విధానంలోకి వచ్చాక. ఇప్పుడు ఈ ఎక్కిరాల భరద్వాజ అనే ఆయన ఎవరు? చక్కగా శ్రీ వైష్ణవ కుటుంబంలో పుట్టాడు. శ్రీ వైష్ణవులు అంటే రామానుజ సాంప్రదాయం, విష్ణువుని ఆరాధించాలి. ఇది ఎందుకు? ఇప్పుడు ఏదైనా సక్సెస్ఫుల్ రూట్లో వెళ్ళాలి. రామదాసు గారు ఎవరిని పట్టుకున్నారు? రాముణ్ణి. సక్సెస్సా కాదా? పోతన గారు ఎవరిని పట్టుకున్నారు? రాముణ్ణి. సక్సెస్సా కాదా? ఇద్దరికి దర్శనం అయింది, మోక్షం వచ్చిందా? ఈ తెలంగాణలోనేనా రాముడు వచ్చాడా గోల్కొండకే? విడిపించాడా? అది సక్సెస్. నువ్వు సాయిబాబాని పట్టుకున్నా యేసుబాబుని పట్టుకున్నా ఒకటే, అదేందా? ఏం సక్సెస్ ఏముండదు. కాబట్టి వద్దు, ఆ రీమిక్స్ ప్రోగ్రామ్ చేయొద్దు. మన పెద్దలు మనకి ఇచ్చారు, దాన్ని ఫాలో అవుదాం నాన్న. గోవిందా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. తల్లి ఏం
గురూజీ సాయికి
ఓ కింద ఉందిగా, ఇదే బ్యాగ్ కదా, ఇక్కడే ఉంది బ్యాగ్. రైట్, రండి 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 నాన్న. ఎరా ఆ సంచి అది పైన పైన ఇదే ఇదే ఇందులో పెట్టేవిట్రా సంచి. నేను దీని ఒక్కదాన్ని పెట్టుకున్నాను, ఇలా పెద్ద పెడతారా? నీకు బుర్ర లేదని అందరికీ తెలియాలి. ఇప్పుడు
అదే సాయి రాత్రి నుంచి అన్నాడు.
ఉంది ఉంది, నేను చూశాను. తులసి అమ్మయ్య, నేను ఇదే అన్నా. అది ఊహ అసలు మన మన బ్యాన్ అన్న అనుకోవడం బ్యాన్. గురువుగారు ఇది పెట్టమన్నారా అని అడగాలంతే. తెలుసు కదా, తులసి వేసుకుంటే నో ముక్క నో చుక్క, అర్థమైందా? అది మనం ఎప్పుడైనా హరి అనాల్సిందే, గోవింద అనాల్సిందే. అనే లోపల నియమాలతో జీవిద్దాం, అర్థమైందా? ఉల్లిపాయ కలిస్తే మేము తినాం, కాఫీ టీలు మేము తాగాం. కాబట్టి ఖచ్చితంగా నియమాలు అవుతాడు నానా.
ఈయన మంచిగా సక్సెస్ కావాలని కొంచెం దీవించండి. మంచిగా పెళ్ళి కావాలి.
దీర్ఘాయుష్మాన్ భవ, విజయోస్తు, కళ్యాణమస్తు, అన్నీ అవుతాయి నానా. నియమాలు నియమాలు మనం గుణాలు పెంచుకుంటూ ఉండాలి. ఏంటి చిన్నోడు భలే అవునా అని ఆశ్చర్యపోయేలా ఉండాలి గుణాలు. అందరిలా మందు కొట్టేసి అందరిలాగా ఎక్కి దూకెత్తి పెద్ద విషయం ఏం లేదు. గుణం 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 మన గొప్ప వాళ్ళని చేసేది మన గుణమే, అర్థమైందా? అది అంతా బ్యామలు చేస్తారు, అదేం లేదు. మా గురువుగారు అమెరికన్ బైబత్ క్రిస్టియన్, మరి ఆయన గొప్ప సన్యాసి అయ్యి కొన్ని లక్షల మందికి దీక్ష ఇవ్వలే, అర్థమైందా? కాబట్టి క్యాస్ట్తో, ప్లేస్తో, లాంగ్వేజ్తో ఏ సంబంధం లేదు. ఎవడైనా గొప్పడవచ్చు, ఎవడైనా ఉద్ధరింపబడవచ్చు. ప్రభుపాదులు వారు చెప్పారు, I gave a program, if my program followed by a bum, bum become Paramahamsa అన్నారు. బమ్ అంటే ఎందుకు కొరగాని వాడు, అర్థమైందా? సో భగవంతుడు మనకు మంచి జన్మ ఇచ్చాడు, మంచి అవకాశం ఇచ్చాడు. నియమాలు ఫాలో అవ్వండి, జపం బాగా చేయండి, చదవండి, భక్తిలో ఎదగండి, బయట కూడా ఎదగండి, భక్తిలోనూ ఎదగండి, భౌతికంగా కూడా ఎదగండి. టైం మాత్రం అస్సలు వేస్ట్ చేయకండి. జపం చేయండి, చదవండి, వినండి. మీ మనస్సుని లోపల శుభ్రం చేసుకోవడానికి ఇది ఒక్కటే మార్గం, మంత్రం మంత్రం మంత్రం. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. తల్లి ఇలా రారా, ఏం పేరు?
లానిశ్రీ.
లాన్య. దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? ఇన్నానా?
ఇది నాన్న మేడం.
ఇదేంటిది?
నెక్.
అది నెక్కో. మాలయ్య కానీ నీకు వచ్చింది మంచి లుక్కు. ఇంకా ఉంది అది నెక్కు. మాలయ్య కానీ నీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళకి కిక్కు, కృష్ణుడే నీకు దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ your note book. నేను చెప్పిందంతా కాకు.
రైట్ తల్లి, రైట్.
రఘు
రఘుకుల తిలక రామ నన్ నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామ రామ. రండి అందరు రండి. నరసింహస్వామి కోసల రామ రామ
వచ్చిండు, మిస్ వచ్చిండు.
కౌసల్యావర్ధన రామ.
ఈయననే వాళ్ళ అన్నయ్య.
నూరేళ్ళు రాయి తిప్పరా. నిన్ను ఇప్పుడే అడిగాను, ఏంటే మీ ఇంట్లో ఎంతమంది అన్నాను. ఓ వెరీ గుడ్ రా, లవ్ you రా. నీ నువ్వు నువ్వు నడిపేదా ఫ్లైట్లో నేను ఎక్కాలి. అసలు ఆ లెక్క ఏంది? అసలు నేను త్వరలో తీసుకోబోయే హెలికాప్టర్ నువ్వే నడపాలి. అది అందరు అయ్యారా?
మంచి ఆఫర్ వచ్చింది విసుకు.
అందరు అయ్యారా తల్లి? నాన్న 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 మళ్ళీ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. రోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపం చేయండి. వాడేడు మన ఇంజనీరు,
అక్కడ
పైలటా?
ఆడు పైలట్, ఆడికి ముందే ఇచ్చా.
ఆడేమో ఈయన.
ఇది జపం చేయి.
అందరూ అయ్యారా? రోజు వెనకాల ఉంది మంత్రం తల్లి, మర్చిపోతున్నానా? రోజు నూట ఎనిమిది సార్లు మంత్రం చేయండి. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కే, బృందావన విహారీ లాల్ కే. దానా.